షమీరా రూమ్లో నుంచి బయటకు వచ్చి శరణ్యను చూసి, అబ్బా ఒళ్ళంతా నొప్పులు శరణ్య, మొగుడుతో కాపురానికి శంకుస్థాపన చేసేశాడు, అంతా అయిపోయింది, త్వరలో గర్భవతిని అవుతాను, ఇంకా నువ్వు ఇక్కడ ఉండటం అవసరమా? మెల్లగా ఇంటికి దారి పట్టు, ఇక్కడ నువ్వు ఉండి కూడా ఎలాంటి ఉపయోగం లేదు శరణ్య, ఆల్రెడీ ఇద్దరి మధ్య జరగాల్సిందంతా జరిగిపోయింది, త్వరలో గర్భవతిని అయ్యి ఆ బిడ్డతో ఆనంద భైరవి ఇంట్లో అడుగు పెడతాను, అప్పుడు నీకు మామూలుగా ఉండదు అని చెప్పి సమీరా శరణ్యను అంటూ ఉంటుంది. ఇక చూసింది చాలు, ఇక్కడ ఉండి టైం వేస్ట్ చేసుకోకు, ఇంటికి వెళ్ళు అని సమీరా శరణ్యతో చెప్తూ ఉంటే శరణ్య కోపంగా చొప్పు తీసి షమీరను కొట్టడానికి షమీర చెంప వరకు చొప్పుని తీసుకెళ్తుంది. ఇక సడన్గా శరణ్య షమీర చెంపపై చొప్పుతో కొట్టకుండా సమీర వైపు కోపంగా చూస్తూ ఉంటే సమీర టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.